అందరికీ నమస్కారం. తల్లి చేసే గిన్నెల చప్పుడుకు మెలకువ వచ్చింది రాధకి. అమ్మా, ఇంత వేగిరం లేచిపోయావేం? ఇంకా బాగా చీకటిగా ఉంది అని అంది రాధ పక్క మీద నుంచి లేవకుండానే. వేగిరం లేవలేదమ్మా, ఆరు దాటింది. పైన బాగా మబ్బు పట్టి నీకు తెల్లవారనట్లుగా అనిపిస్తుంది. అన్నయ్య స్టేషన్కు వెళ్ళాడు అని అంది వర్ధనమ్మ. తెరచి ఉంచిన కిటికీలో నుంచి నల్ల మబ్బులు కనిపిస్తున్నాయి. మబ్బులు ముసురుకోవటం చూస్తే ఏ క్షణానైనా కుంభవృష్టి కురిసేటట్లుగా ఉంది. దూరంగా ఉన్న రావి చెట్టు మీద పక్షుల కోలాహలం చేస్తున్నాయి. రాబోయే వర్షపాతానికి తమ గోళ్లగతి ఏమవుతుందో అని కంగారు పడుతున్నట్లుగా కాకులు కావు కావు మంటూ అవిరామంగా అరుస్తూ కొమ్మల మీద ఇటు అటు ఎగురుతూ ఆదుర్దా ప్రకటిస్తున్నాయి. ఇంట్లో వర్ధనమ్మ హడావుడి కూడా అలాగే ఉంది. ఉన్నది ఒక్క గది వంటిల్లు. గది నిండా సామాను, కుర్చీలు, ఒక బల్ల. కొత్త కోడలు వస్తుంది, ఎలా సర్దుకోవటం? కొడుకు కోడలు గదిలో పడుకుంటే తను పెళ్లి కాని కూతురు రాధ వంటింట్లో పడుకోవాలి. వంటింట్లో ముందే చితచిత, వర్షం వచ్చిందంటే వేరే చెప్పాలా? అన్నింటికంటే ఇబ్బంది గదికి వంటింటికి మధ్య తలుపులు లేవు. ఎన్నాళ్ళు మధ్య తెర కట్టారు. ఇప్పుడు తలుపులు పెట్టించమంటే వర్షాలు తగ్గనియండి అని అంటారు ఇంటివారు. తలుపులు లేని గదిలో కాపురం చేయటానికి కొత్త కోడలు ఎంత సిగ్గుపడుతుందో. ఇటు పెళ్లి కాని రాధకి ఇబ్బందే. బయట ఆటో ఆగింది. రాధా, సరళ వచ్చినట్లుగా ఉంది. లేచి పక్క చుట్టూ అని అంది వర్ధనమ్మ ముందు వరండాలోకి వెళుతూ. సరళ వచ్చి అత్తగారికి నమస్కారం చేసింది. సత్యం భార్య సామాను దింపించి లోపలికి తెచ్చాడు. రాధ బయటికి వచ్చి పలకరింపుగా నవ్వి వదినని ఆహ్వానించింది. రామ్మ, ముఖం కడుక్కున్నావా? కాఫీ ఇస్తా అని అంది వర్ధనమ్మ ఆప్యాయంగా. సరళ ముఖం కడుక్కున్నా అని అంటూ కాళ్ళు చేతులు కడుక్కుని వంటింట్లోకి వచ్చింది. రాధ పీట వాల్చి కూర్చోమనింది. వర్ధనమ్మ కోడలి పుట్టింటివారి యోగక్షేమాలు, ప్రయాణం వివరాలు అడుగుతూ కాఫీ కలిపి కొడుక్కి కోడలికిచ్చింది. రాధ పళ్ళు తోముకు రాగానే ఓ గ్లాస్ అందించింది. సత్యం ముందు గదిలో కూర్చొని పేపరు చదువుతున్నట్లుగా నటిస్తున్నాడు. గదికి వంటింటికి మధ్య ఉన్న తెర తొలగించటంతో వంటింట్లో మనుషులు కనిపిస్తున్నారు. వారి మాటలు వింటూ కూర్చున్నాడు. అతని దృష్టి మాటిమాటికి సరళ మీద పడుతుంది. ఆమెను చూస్తున్న కొద్దీ ఒక్కసారి ముట్టుకోవాలి అనే కోరిక కలుగుతుంది అతనికి. కానీ ఈ చిన్నింట్లో అది సాధ్యమా? రాత్రిదాకా ఆగాలి. ఇంకా ఎన్ని గంటలు? అతను మనసులోనే లెక్కించుకుని నిట్టూర్చాడు. సత్యం, ఇవాళ ఆఫీస్కి వెళుతున్నావా? సెలవు పెట్టావా అని అంది తల్లి. లేదమ్మా, ఆఫీస్కి వెళతాను అని అన్నాడు సత్యం. సెలవు పెట్టి ఏం చేయాలి? మొదటి రోజే భార్యను ఒంటరిగా బయటకు తీసుకుని వెళ్ళాలంటే సంకోచంగా ఉంది.
రాధ ఏమనుకుంటుంది? వర్ధనమ్మ వంట మొదలుపెట్టింది. సరళ గదిలోకి వచ్చి బట్టలు తీసుకుంటుంది. ఆమె తలలో ఎండిపోయిన సంపెంగలు, గులాబీలు ఉన్నాయి. అవి తీసి కిటికీలో పెట్టి జడ విప్పుకుంది. ఆమె చేతులు పైకెత్తి పూలు తీస్తూ ఉంటే సత్యం కళ్ళు అక్కడే చిక్కుకుపోయాయి. అది గ్రహించిన సరళ సిగ్గుతో ముఖం పక్కకి తిప్పుకుంది. ఆమె పెదవుల మీద ఒక హాస్యరేఖ మెరిసింది. రాధా, సరళ తలంటు పోసుకుంటుందేమో, కుంకుడుకాయలు ఇవ్వు అని అంది వర్ధనమ్మ. సరళ బట్టలు తీసుకుని నీళ్ల గది వైపు నడిచింది. ఆమె తిరిగి వచ్చేదాకా సత్యం పేపరు మొదటి పేజీ తిప్పలేదు. తల తుడుచుకుంటూ వచ్చింది సరళ. ముఖానికి పాదాలకి పసుపు ఛాయ. రాధ వచ్చి బొట్టు కాటుక అద్దం చూపించింది. ఎర్రటి బొట్టు కాటుక దిద్దుకొని జుత్తు చిక్కు తీసుకుంటుంది సరళ. రాధా, నువ్వు కూడా స్నానం చేసేసేయ్, అన్నయ్యకి మళ్ళీ ఆఫీస్ టైం అవుతుంది, నేను కిందకి వెళుతున్నా, కూరల బండొచ్చింది అని అంటూ వర్ధనమ్మ కూరల బుట్ట తీసుకుని వెళ్ళింది. రాధ బట్టలు పట్టుకుని స్నానాల గదికి వెళ్ళింది. ఆమె తలుపు వేసిన చప్పుడవగానే సత్యం ఒక్క ఉదుటున లేచి సరళ దగ్గరికి వచ్చి ఆమెను గాఢంగా కౌగిలించుకున్నాడు. ఏమిటిది, ఎవరైనా చూస్తారు అని అంది సరళ తడబాటుగా. ఈ రెండు నిమిషాలే మనకి లభించే ఏకాంతం, వృధా పోనీయకు అని అన్నాడు సత్యం ఆమె పెదవులు చుంబిస్తూ. మీరిందాకటి నుంచి కొంగజపం చేస్తున్నారు అని తెలుసు అని అంది సరళ నవ్వుతూ, అతన్ని తప్పించుకోవాలని చూస్తూ. ఆమెకు భయంతో ఉద్వేగంతో చిరుచెమటలు పోస్తున్నాయి. ఆమె కళ్ళలో భయం అతన్ని మరింత కవ్వించింది. రెట్టింపు కోరికతో సత్యం భార్యని దగ్గరికి తీసుకున్నాడు. కానీ మరుక్షణమే వర్ధనమ్మ అడుగులు వినపడటంతో వారిద్దరూ విడిపోయారు. సరళ భర్త వదిలేసిన పేపరు పట్టుకొని వంటింట్లోకి పరిగెత్తి పీట మీద కూర్చుని పేపరు ముందేసుకుంది. సత్యం అలమరా దగ్గరికి నడిచి షేవింగ్ సామాన్ తీసుకుంటున్నాడు. తువ్వాలు మర్చిపోయి స్నానాల గదికి వెళ్ళి మరో నిమిషంలోనే బయటకొచ్చిన రాధని వాళ్ళిద్దరూ చూడనే లేదు. చూడకూడనిది చూసినట్లు రాధ కించపడుతూ సిగ్గుతో రువ్వాలు లేకుండానే తిరిగి స్నానాల గదికి వెళ్ళి తలుపు వేసుకుంది. కానీ ఆమె చాలా సేపటిదాకా తేరుకోలేకపోయింది. సినిమాలో ఎంతోమంది స్త్రీ పురుషులను అతి సన్నిహితంగా చూస్తూనే ఉంటుంది. అప్పుడు ఉద్రేకం కంటే ఒక రకమైన జుగుప్స, వెకటు కలుగుతుంది. కానీ ఈరోజు రాధ మనసు అదోలా అయిపోయింది. మాటి మాటికి అన్న సరళను గాఢంగా కౌగిలించుకొని పెదవుల మీద చుంబించడమే గుర్తుకొస్తుంది. రాధ బయటకొచ్చేసరికి తుంపరగా మొదలైన వర్షం ధారాపాతంగా కురవసాగింది. అబ్బాయ్, ఈ వర్షంలో ఎలా వెళ్తావు? ఈరోజు ఆఫీస్ మానేయకూడదు, కోడలు కూడా వచ్చింది కదా అని అంది వర్ధనమ్మ పచ్చడి రుబ్బుతూ.
ఇంట్లో కూర్చొని ఏం చెయ్యాలమ్మా, వెళ్ళిపోతాను అని అన్నాడు సత్యం. నిజమే, కొడుకు ఇంట్లో ఉంటే ప్రయోజనం ఏమిటి? కొడుకు కోడలు కాసేపు ముచ్చట్లు చెప్పుకోవటానికి కూడా చేయలేదు ఈ ఇంట్లో ఏర్పాటు. కానీ ఆ రోజు వర్షం నిమిష నిమిషానికి హెచ్చిందే కానీ తగ్గలేదు. కుంభవృష్టిగా కురుస్తున్న ఆ వర్షంలో సత్యం బయటికి కదలలేకపోయాడు. పది గంటల దాకా చూసి ఆఫీస్ బట్టలు విప్పేసి లుంగీ కట్టు కూర్చున్నాడు. ఇంట్లో అందరి భోజనాలయ్యాయి. వర్ధనమ్మ వంటింట్లో పనవగానే గుడ్డ పెట్టి తుడిచింది. కానీ వంటిల్లు తడిగానే ఉంది. తలుపులు వేసేస్తే ఇంట్లో తడారదు. తెరిచి పెడితే జల్లు కొట్టి మరింత తడి ఇంట్లో. చేసేది లేక నలుగురు ముందు గదిలోకి చేరారు. రాధా సరళ కాసేపు కబుర్లు చెప్పుకొని చివరికి చెరో పుస్తకం పట్టుకుని చాపల మీద వాలారు. వర్ధనమ్మ వంటింటి గుమ్మానికి చేరువుగా ముడుచుకొని పడుకుంది. సత్యం పడక కుర్చీలో వాలి కళ్ళకి చెయ్యడ్డం పెట్టుకుని ఆలోచనల్లో పడ్డాడు. పెళ్లికి ముందు సత్యం ఎన్నో ఆలోచనలు చేశాడు. కానీ ఇలాంటి సమస్య వస్తుందని ఎక్కువగా ఊహించలేదు. అతన్ని వేధించిన సమస్యల్లా రాధ పెళ్ళి. చెల్లెలి పెళ్లి కానిదే తను చేసుకోకూడదు అని అనుకున్నాడు. కానీ రాధకి ఒక్క సంబంధము నిశ్చయం కాలేదు. అతనికి చిన్నప్పటి నుంచి కమ్యూనిస్టుల వైపు కొంచెం మొగ్గు ఉంది. వారి సాహిత్యమంతా చదివి జీర్ణించుకున్నాడు. అతనికి కుల వ్యవస్థ అంటే అయిష్టం. కట్నాలిచ్చి పుచ్చుకోవటమంటే అసహ్యం. కట్నాలు ఇవ్వకుండానే పెద్ద చెల్లి పెళ్లి చేశాడు. అయితే బావగారు కావలసినవాడు మేనత్త కొడుకు. సత్యం మీద అభిమానంతో అతని చెల్లెల్ని వివాహమాడాడు. కానీ రాధకి ఆ అదృష్టం కలిసి రాలేదు. కట్నాలు లేకపోయినా లాంఛనాలు కావాలంటారు పెళ్లికొడుకు వారు. డబ్బు ఏ రూపంలో ఇస్తేనేం? ఇద్దరు స్త్రీ పురుషుల కలయిక ప్రకృతి సహజం. అది సృష్టికి మూలం. దానికి డబ్బు పిశాచం అడ్డెందుకు? సత్యం తనకి కట్నం కానుకలు వద్దన్నాడు. వివాహంలో ధనం ఏ రూపంలోనూ గ్రహించనన్నాడు. భావాలు అతని ఉన్నత తెలిసిన ఆడపిల్లలు గల కుటుంబీకులు సత్యం చుట్టూ తిరిగారు. రాధ పెళ్లి కానిదే తను చేసుకోదలుచుకోలేదు సత్యం. కానీ ఎన్నాళ్ళు? అతనికి ముప్పై దాటాయి. ఆడకైనా మగకైనా పెళ్లికి ఓ సమయం ఉంటుంది. ఆతృతపడింది తల్లి. కూతురు కోసం కొడుకు పెళ్లి ఎన్నాళ్ళాగుతుంది? తనకి కూతురు కొడుకు సమానమే. రాధకి పెళ్లి వేళ ఎప్పుడు కలిసి వస్తే అప్పుడే చేస్తుంది. సత్యాన్ని ఒప్పించి పెళ్లి చేసింది వర్ధనమ్మ. పెళ్లి కానంతసేపు ఉండే వాంఛ వేరు. అప్పుడు ఎలా ఉండగలిగేదో కానీ సత్యం ఇప్పుడు సరళని చూస్తూ కోరికతో వేగిపోతున్నాడు. ఆమె పొందు కోసం తహతహ ఎక్కువైంది. క్షణాలు యుగాల్లా గడుస్తున్నాయి. కానీ గంటలు గడిచినా చీకటి పడినా తనకి సరళతో ఏకాంతం ఎలా లభిస్తుంది? వర్ధనమ్మ ముడుచుకు పడుకుందే కానీ కంటి మీదకి కునుకు రాలేదు.
కొడుక్కి బలవంతంగా పెళ్లి చేసింది. కానీ ఈ సమస్యని ఎలా పరిష్కరించటం? గది ఏర్పాట్లు ఎలా? నిన్న రాత్రంతా ఆలోచించి గుమ్మానికి కింద మేకులు కొట్టి తెరలకి తాళ్లు కట్టి మేకులకి బిగించి తెర ఎగరకుండా ఉంచవచ్చు, తలుపు వేసినట్లుగానే ఉంటుంది అని అనుకుంది. కానీ ఈరోజు ఈ కుంభవృష్టి కొంప ముంచుతుంది. రాత్రి తాను కూతురు ఎక్కడ పడుకుంటారు? ఇటు కొత్త కోడలు, అటు వయసు వచ్చిన కూతురు. కోడలికి ఎంత సిగ్గుగా ఉంటుంది, రాధకి అంత సంకోచంగా ఉంటుంది. కానీ ఏం చేయటం భగవంతుడా అని అనుకుంది నిట్టూరుస్తూ. గంటలు గడుస్తున్న కొద్దీ ఆమెకు తన అసహాయత మీద కోపం వస్తుంది. కొత్తగా పెళ్ళైన వారిద్దరి తాను వంచించినట్లు బాధ కలుగుతుంది. సరళకి పుస్తకంలో అక్షరాలు గజిబిజిగా కనిపిస్తున్నాయి. మాటిమాటికి భర్త రూపం కనిపిస్తుంది ఆమెకు. ఉదయం భర్త చేసిన పని గుర్తుకొచ్చి ఒకవైపు భయం, రెండో వైపు తీయని ఊహ కదులుతున్నాయి. ఈ వర్షపు రాత్రి తమకి ఏకాంతం లభించటం అసంభవం. పాపం అత్తగారు రాధ ఎక్కడికి వెళతారు? కానీ సత్యం వాంఛ తనకు తెలుసు. అతని ఉత్తరాల్లోనే అతని ఆతృత బయటపడుతుంది. ఏ రాత్రో అందరూ పడుకున్నారు అని చెప్పి తన పక్కన చేరిన ఆశ్చర్యపోనవసరం లేదు. సరళకి తలుచుకున్న కొద్దీ భయం వేసింది. తానతన్ని ఎలా ఆపగలదు? రాధ పుస్తకం పక్కన పెట్టి పక్కకి తిరిగి కళ్ళు మూసుకుంది. ఆమె తలంతా గందరగోళంగా ఉంది. నూతన దంపతులకి మధ్యగా తను తల్లి సరళ అన్న ఏమనుకుంటారో, తల్లి కూతురు పానకంలో పుడకలా ఉన్నారని తిట్టుకుంటారేమో. తానేం చేయగలదు? వారిద్దరి మధ్య ఎలా అడ్డు తొలగగలదు? ఎక్కడికి వెళ్ళగలదు? అన్నగారిలాగే రాధకి కొంత ఆధునిక భావాలు ఉన్నాయి. కట్నం కానుకలు లేకుండా తన పెళ్లి జరగాలి. చేసుకునేవాడు డబ్బు కోసం కాకుండా తనని చూసే చేసుకోవాలి. రాధకి కాబోయే భర్త భోగ భాగ్యాల మీద పెద్ద ఆశలు లేవు. అతను ఉద్యోగస్తుడే స్వతంత్రుడై ఆమెను పోషించగల స్థితిలో ఉంటే చాలు. ఆమె కోరికలు చిన్నవైనా రాధకి అనువైన సంబంధం ఒక్కటి రాలేదు. ప్రతివారు డబ్బు పరంగా ఏదో ఆశతో ఉన్నవారే. ఏమీ లేకపోతే పెళ్ళి పెద్ద ఎత్తున ఘనంగా చేయండి అని అంటారు. తన పెళ్లి పేరుతో అన్న కష్టార్జితం వృధా కావటం రాధకిష్టం లేదు. ఆమె బిఏ చదివింది. కానీ ఉద్యోగం ప్రయత్నం ఒక్కటి ఫలించలేదు. ప్రతి ఉద్యోగానికి రికమెండేషన్ కావాలి, లంచం కావాలి. నా తెలివితేటలు చదువు చూసి ఉద్యోగం ఎందుకెవరు అని బాధపడేది రాధ. చెల్లెలు ఉద్యోగం కోసం ఇంకొకరి కాళ్ళు పట్టుకోవటం కాని పని సత్యానికి. ఇటు ఉద్యోగం, అటు వివాహం లేకుండా మిగిలిపోయింది రాధ. నా కొడుక్కి లౌక్యం లేదు అని అనుకుంటుంది లోక జ్ఞానంతో అనుభవాలు పండిన వర్ధనమ్మ. రాధకి విజయన్ గుర్తుకొచ్చాడు. అతను సత్యం స్నేహితుడు, ఒక రకంగా శిష్యుడు. ఒకసారి సత్యం రాధతో అన్నాడు, నువ్వు విజయ్ని పెళ్లి చేసుకోకూడదా?
అతనికి నువ్వంటే అభిమానమే కదా. ఆ మాట వినగానే ఆమె కొంచెం తికమక పడింది. విజయన్ హరిజనుడు. తనకి అతనికి పొత్తు కుదురుతుందా? ఎందుకు కుదరదు రాధా? అతను చదువుకున్నవాడు, ఉద్యోగస్తుడు, ఇంకా మంచివాడు కూడా. నిన్ను బాగా చూసుకోగలడనే ధైర్యం ఉంది నాకు అని అన్నాడు సత్యం. రాధ ఏమీ మాట్లాడలేదు. పుస్తకాలలో చదవటం వేరు, నిజంగా కార్యరూపంలో చేసి చూపటం వేరు. చెల్లెలు మౌనాన్ని అర్ధాంగీకారంగా గ్రహించి సత్యం తల్లి ముందు కదిపాడు ఈ ప్రసంగాన్ని. వర్ధనమ్మ ఒక్కసారిగా ముఖం చిట్లించింది. సత్యం, మనం ఎంతగా అన్ని కులాల వాళ్ళు ఒకటే అన్నా నిజానికి కలవటం కష్టం. వాళ్ళ భోజనం మన భోజనం వేరు, వారి ఆచార వ్యవహారాలు మనవి వేరు. పోని ఇవన్నీ కాదనుకున్నా మన వాళ్ళంతా నాలుగు మాటలంటారు అని అంది. అమ్మా, నువ్వనుకునే కులాలు ఇప్పుడు లేవమ్మా. ఉన్నవి రెండే కులాలు మన సంఘంలో. డబ్బున్న వాళ్ళు, డబ్బు లేనివాళ్ళు. డబ్బుంటే తక్కినవన్నీ కప్పబడిపోతాయి. అతను హరిజనుడు. ప్రభుత్వం వారికి ఇస్తున్నటువంటి కేటాయింపుతో తొందరగానే ప్రమోషన్ వచ్చి మా అందరికంటే విజయన్ ముందుకు పోగలడు. ఒకసారి అతను పెద్ద ఉద్యోగస్తుడయ్యాడంటే అతని పరపతి పెరిగిపోతుంది. సంఘం అతని చుట్టూ తిరుగుతుంది. ఇక భోజనం అంటావా, అది భార్యాభర్తలు ఇద్దరూ పరిష్కరించుకోవాలి. కొత్త సమాజం పునాదులు ఏర్పడాలంటే కొంత త్యాగం, కొంత సర్దుబాటు తప్పదు అని అన్నాడు సత్యం. కానీ వర్ధనమ్మ అందుకు సమ్మతించలేదు. రాధ మౌనం వహించడం చూసి సత్యం మళ్ళీ ఆ ప్రసంగం తీసుకురాలేదు. ఆ రోజు రాధకి విజయన్ గుర్తుకొస్తున్నాడు. నల్లగా పొడవుగా నుదుటి మీద మచ్చతో ఉంటాడు విజయన్. కానీ అతను మాట్లాడుతూ ఉంటే అతని మంచితనం, సహృదయత ఎదుటి మనిషిని ఆకర్షిస్తూ ఉంటాయి. రాధ అతనికి ఎదురుగా కూర్చొని ఎన్నోసార్లు మాట్లాడింది, వాదించింది కూడా. కానీ విజయన్ ఏనాడు అసభ్యంగా కానీ హేళనగా కానీ మాట్లాడలేదు. పాలవాడి కేకతో లేచింది వర్ధనమ్మ. వర్షం తగ్గుముఖం పట్టింది. ఎవరి ఆలోచనలతో వారు లేచారు. నిశ్శబ్దంగా వర్ధనమ్మ ఇచ్చిన టీ తాగి పనుల్లో పడ్డారు. వర్ధనమ్మ రాత్రి వంట ప్రయత్నం చేస్తుంది. సరళ, రాధ ముఖాలు కడుక్కొని జడలు వేసుకున్నారు. వర్షం తగ్గటం చూసి సత్యం బయటికి తిరగటానికి వెళ్ళాడు. సత్యం వస్తూనే చేతిలో ఉన్న అరటిపళ్ళు తల్లికిచ్చాడు. వర్షం నిలిచిపోయింది. వర్ధనమ్మ తొందరగా భోజనాల హడావుడి ముగించి వంటిల్లును శుభ్రం చేసింది.
పొడిగుడ్డ పెట్టి రెండు మూడు సార్లు తుడిచింది. గోడ పక్కగా ఆరిన వైపు చాపను పరిచి తనకి కూతురికి పక్క పరిచింది. రాధ సరళ కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు సత్యాన్ని ముందు వరండాలోకి పిలిచి గుసగుసలాడింది వర్ధనమ్మ. సత్యం గుమ్మానికి కింద మేకులు కొట్టాను, తెరగుడ్డకి తాళ్లు కట్టాను. రాత్రి ఆ మేకులకి తాళ్లు కట్టేయ్, తెర కదలదు. సత్యం తల్లి మాటలు వింటూ సిగ్గుపడ్డాడు. అన్నగారు గదిలోకి రాగానే రాధ వంటింట్లోకి వచ్చి తల్లి పక్కన పడుకుంది. వర్ధనమ్మ లైటు ఆర్పింది. తల్లి కూతుళ్ళకి ఆ పక్క ఇరుకుగానే ఉంది. పక్క గదిలో నూతన దంపతులు ఉన్నారు అని ఊహించుకోగానే రాధకి ఏదోలా ఉంది. పక్క గదిలో నుంచి సవ్వడి లేదు. అమ్మా అని అంది రాధ. నేనొక మాట చెప్తాను, ఏమీ అనుకోవు కదా? వర్ధనమ్మ ఆశ్చర్యపోయింది. నేను విజయన్ని పెళ్లి చేసుకుంటానమ్మా. వర్ధనమ్మ ఏమీ మాట్లాడలేదు. ఇలాంటి మాట చెబుతుందని ఆమె ఊహించలేదు. రాధ, నీకు నా పెళ్ళి సమస్య తీరుతుంది. అన్నకి గది సమస్య ఉండదు. రాధే మళ్ళీ అంది. వర్ధనమ్మకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భర్త పోయిన తర్వాత ఎన్నో సమస్యలు వచ్చాయి. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. అన్నీ నెట్టుకొచ్చింది. కానీ ఈ చిన్న కూతురు పెళ్లి సమస్య తనని పెను భూతంలా పీడిస్తుంది. విజయన్ మంచివాడమ్మా, అన్నయ్యకు మంచి స్నేహితుడు కూడా. నిజమే, అతను మంచివాడే. కానీ అతని కులం, తన పిల్లలతో పాటు తను మారాలి. కొత్త సంఘానికి పునాది రాళ్ళు ఎవరో ఒకరు వెయ్యాలి. ఆ పునాది వేసేవారిలో తన కుటుంబం ఎందుకొకటి కాకూడదు? పునాది రాళ్లలో తన కూతురు సౌఖ్యం నలిగిపోవచ్చు, లేదా ఉన్నతంగా ఆదర్శంగా లేచి నిలబడవచ్చు. కొత్త ప్రయోగాలు ఆచరణలో పెట్టినప్పుడు ఈ సంశయం తప్పదు. కులస్తుడికి ఇస్తే మాత్రం రాధ సుఖ సంతోషాలతో కాపురం చేసుకుంటుంది అనే భరోసా ఎక్కడా? పెళ్ళే ఒక జోదం. వారి వారి అదృష్టాన్ని బట్టి వివాహం ఫలిస్తుంది. అతనిది ఏ కులమైతేనేం, విజయంది మంచితనమే కులం. సరేనమ్మా, రేపు అన్నయ్యతో మాట్లాడతాను. వర్ధనమ్మ రాధ తల మీద చేయి వేసింది. రాధకి చాలా సేపటిదాకా నిద్రపట్టలేదు. పక్క గదిలో లైట్లార్పాడు సత్యం. మెల్లగా వచ్చి పరదా తాళ్లు బిగించటం కనిపెడుతున్న రాధ పెదవుల మీదకు నవ్వొచ్చింది. పొద్దుట్నుంచి ఉన్న సంక్షోభం ఆమె మనసులో నుంచి మాయమైంది. ఆమె కళ్ల ముందు సరళ సత్యం కనిపించారు. కానీ కాసేపటికే వారిద్దరి బొమ్మ చెదిరిపోయి విజయన్ను తను కనిపించారు. ఆ బొమ్మలో విజయన్ గుండెల మీద తల పెట్టుకొని రాధ సుఖనిద్రలో ఉంది. అతని చెయ్యి ఆమెను పొదిమి పట్టుకుంది. కిటికీలో నుంచి ప్రశాంతమైన ఆకాశం, నక్షత్రాలు కనిపిస్తున్నాయి. చంద్రుడు పైకి వస్తూ వెన్నెల తెస్తున్నాడు. రావి చెట్టు కొమ్మల చిగుర్లలో వెన్నెలలో తలతలా మెరుస్తున్నాయి.
చెట్ల మీద పక్షులన్నీ గోళ్లల్లో వెచ్చగా సుఖనిద్రలో ఉన్నాయి. కళ్ళల్లో వెన్నెల నింపుకొని కళ్ళు చక్కగా మూసేసింది రాధ. ఇక వెన్నెల ఆమె కళ్ళలో కాపురం చెయ్యాలనే ఆశతో. ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.
హే గాయ్స్, ఈ మధ్య నాకైతే ఫుల్గా హెయిర్ ఫాల్ అయిపోతుంది అండ్ డాండ్రఫ్ కూడా ఎక్కువగా పెరిగిపోయింది హాస్టల్లో ఉండడం వల్ల. నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తున్న కేరళ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. ఇది ప్యూర్లీ హోమ్ మేడ్, చాలా బాగుంటుంది అండ్ హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది అనమాట. నేనైతే ఒక టూ త్రీ వీక్స్ నుంచి యూస్ చేస్తున్నాను, నాకైతే మంచి రిజల్ట్సే ఉన్నాయి. మీలో ఎవరికన్నా కావాలంటే తప్పకుండా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ కూడా అఫోర్డబుల్, ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. బాయ్.